ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, కేంద్ర ప్రభుత్వం అయితే రేపటి నుంచి కొత్త పథకం అయితే ప్రారంభం. సో ఎవరు అర్హులు, ఎన్ని రూపాయలు మన ఖాతాలో పడబోతుందా ఏంటి అనేది దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో తెలుసుకుందామండి. ఎవరెవరు అప్లికేషన్ చేసుకోవాలి, సో వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. కేంద్ర ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ అయితే అందించిందనమాట. కొత్త పథకాన్ని అయితే ప్రారంభించింది. చిన్నారులకు భవిష్యత్తుకు భరోసా కల్పించేందుకు కేంద్రం ప్రభుత్వం నూతన పథకాన్ని అయితే లాంచ్ చేసింది. ఎన్పిఎస్ వాత్సల్యత పేరుతో కొత్త పథకాన్ని ప్రధాని మోదీ సర్కారం శ్రీకారం చుట్టింది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఇక అధికారికంగా వాత్సల్యత పథకాన్ని సెప్టెంబర్ పద్దెనిమిదిన ప్రారంభించనున్నారన్నమాట ఈరోజు. ఇక ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈ ఏడాదిలో బడ్జెట్లో వాత్సల్య పథకాన్ని ప్రకటించారు. ఈ మేరకు పిల్లల భవిష్యత్తుకు భరోసా కల్పించేందుకు దీర్ఘకాలికంగా పెట్టుబడి పెట్టాలనుకునే వారికి సరైన పథకాన్ని దీన్ని ఆమె వర్ణించారన్నమాట. ఈ సందర్భంగా బుధవారం రోజున పథకాన్ని లాంఛనంగా ప్రారంభించినారు. పింఛన్ల నియంత్రణ అభివృద్ధి అధికార సంస్థ పిఎఫ్డిఆర్డి అనగా కేంద్ర ఆర్థిక సహాయక మంత్రి పంకజ్ చౌదరి, ఇక ఆర్థిక శాఖ ఉన్నతాధికారులు రేపు అనగా ఈరోజు జరిగే ప్రారంభోత్సవ కార్యక్రమంలో అయితే పాల్గొనబోతున్నారనమాట. సో మొత్తానికి ఈ రోజు అయితే పథకానికి సంబంధించి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కేంద్ర మంత్రి దేశవ్యాప్తంగా స్కీమ్ని అయితే ప్రారంభించున్నారు. కొంతమంది బాల బాలికలకు కూడా అక్కలే వాత్సల్య ఖాతాలో తెరిపించి permanent retirement account number P R N number షిప్ని అయితే ఇవ్వనున్నారనమాట. అలాగే స్కీమ్ సంబంధించిన ఆన్లైన్ పోర్టల్ బ్రోచర్ కేంద్ర మంత్రి ఆవిష్కరించారు. ఇక భారత పౌరులతో పాటు ఎన్ఆర్ఐలు కావచ్చు, ఓవర్సీస్ సిటిజన్లు తమ పిల్లల పేరును వాత్సల్య ఖాతాలు ప్రారంభించవచ్చు. ఏడాదికి కనీసం వెయ్యి రూపాయలు జమ చేసుకున్న సౌబల్ అంటే సౌలభ్యం కల్పించారనమాట. గరిష్ట పరిమితి అంటూ ఏమీ లేదు. ఈ పొదుపు ద్వారా తల్లిదండ్రులకు పన్ను మినహాయింపు పొందవచ్చు. ప్రస్తుతం ఎనభై సి కింద లభిస్తున్న ఒక లక్ష యాభై వేలు మినహాయింపు కింద ఇది వస్తుందన్నమాట. ఎనభై సెక్షన్ ఎనభై సిసిడి వన్ బి కింద యాభై వేల వరకు అదనంగా పన్ను మినహాయింపు అయితే పొందవచ్చు. అరవై వేలు నిండిన తర్వాత అప్పటి వరకు పొదుపు చేసిన సొమ్ముతో అరవై శాతాన్ని ఏక మొత్తంలో వెనక్కి తీసుకోవచ్చు. మిగిలిన మొత్తాన్ని కూడా సాధారణ పెన్షన్ చెల్లింపు రూపంలో ఇస్తారు. పిల్లల్లో పొదుపు ఆర్థిక బాధ్యతలపై అవగాహన కల్పించడం ఈ పథకం యొక్క ఆశయం అని చెప్పేసి ఇవ్వడం జరిగిందనమాట. సో మొత్తానికి ఏదైతే పెన్షన్ రూపంలో అయితే అందుతుందనమాట. సో పెన్షన్ అంటే పూర్తి స్థాయిలో అందరూ కూడా దీనికి సంబంధించి మనకి ఈ రోజు అయితే పూర్తి గైడ్లైన్స్ అయితే విడుదలవుతాయి అనమాట. అందరూ కూడా వెయ్యి రూపాయలతోనే ఈ ఖాతాను అయితే ప్రారంభించవచ్చు. సో దీనికి సంబంధించి మరిన్ని వివరాలను అయితే వీడియోలో అయితే తెలియజేస్తానండి.